సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్మ. ఈరోజు మనతో మాట్లాడడానికి, బాబా విషయాలు పంచుకోవడానికి మన బందర్లో చిలకలపూడి అనే గ్రామంలో మన రహీం బాబా గారి వాళ్ళ మందిరం ఉంది. ఆ మందిరం చూశారు కదా, ఆ బాబా వారి. అయితే ఆయన బేసిక్గా హిందూ కాదు, ముస్లిం అన్నమాట. ఆయన మరి బాబాలకి ఎలా వచ్చారు? నేను చాలాసార్లు అంటాను, బాబా మీరు మసీదు కదా వెళ్ళాలి, బాబా దగ్గరికి వచ్చారే అని నేను సరదాగా అంటూ ఉంటా. అంటే ఆయన ఆయనతో నాకున్న చనువు మూలాన అలా అంటూ ఉంటాను. ఆయనకి ఎన్నో అనుభవాలండి. ఇప్పుడు ఇందాక ఒక వీడియో తీసాను, అది మీకు పంపిస్తాను, మీరు చూస్తారు. ఆ లోపల బాబా ఫోటో ఆయన దగ్గరికి ఎలా వచ్చింది, అలాగే లోపల దత్తాత్రేయుడు ఎలా ఉన్నాడు, ఎదురుగుండా అమ్మవారి గుడి కట్టారు, ఆ మందిరం ఎలా కట్టాలనిపించింది, తర్వాత ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఆయన నామాన్ని ఆయన ఇక్కడ గుళ్ళో చేపించారట. అలాగే పాదయాత్ర కూడా చేశారట. ఇక్కడి నుంచి అక్కడ వచ్చిన ద్వారక షిరిడి నుంచి వచ్చిన బాబా ఫోటోని తీసుకొని ఆయన పాదయాత్ర చేసుకుని విజయవాడ అంతా మొత్తం అంతా తిరిగి ఒక చోట నలభై ఐదు రోజులు అక్కడే స్థిరంగా ఉంచి అక్కడ కూడా నామా చెప్ నామం చెప్పారట. ఇలా ఒక కార్యక్రమం కాదండి, ఎన్నో కార్యక్రమాలు నాకు తెలిసి కూడా చాలా కార్యక్రమాలు చేశారనమాట. ఇవన్నీ ఆయనకు మామూలుగా ఉండి ఎలా సాధ్యమైంది, భగవంతుని కృప లేకుంటే ఇదంతా నిజంగా సాధ్యమేనా అని ఆయన విషయంలో తెలుసుకుందాం. బాబా సాయిరాం బాబా, జయ గురుదత్త బాబా.
సాయి.
మన వాళ్ళందరికీ మీరు సాయినామం మూడు వందల అరవై రోజులు ఇక్కడ ఎలా జరిగింది, అలాగే ఇప్పుడు నేను అడిగిన చెప్పిన దీనికంతా మీరు మా వాళ్ళకి సమాధానం చెప్పండి. దాని ముందుగా మీరందరూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మధ్యలో మీకు అత్యంత అద్భుతమైన చాలా మహిమగల విషయాలు మీరు వదిలేస్తారనమాట. ఎందుకంటే స్కిప్ చేయడం వలన వదిలేస్తాం కాబట్టి వీడియో మొద అంటే మొదటిసారి నుంచి లాస్ట్లో చివరి దాకా వీడియోని మొత్తం చూడమని మరీ మరీ కోరుకుంటున్నాను. సాయిరాం బాబా చెప్పండి.
భక్తులందరికీ సాయిరాం. ఈ రోజున మీ ఎదురుగుండా మాట్లాడే అవకాశం బాబాగారు నాకు ఇచ్చారు. మచిలీపట్నంలో సర్కార్ తోటలో స్టేట్ బ్యాంక్ స్టాఫ్ కాలనీలో నేను ఒక స్థలం కొనటం జరిగింది. అది సొంత స్థలం, సొంత ఇల్లుకి కట్టుకోవాలని చెప్పి ఉద్దేశంగా కొనటం జరిగింది. బాబా గారి కల్లో కనబడి నాకు గుడి కట్టమని చెప్పి అడగడం జరిగింది. ఏ విధంగా అయితే షిరిడీలో బూటీ చేత బాబాగారు మందిరం నిర్మాణం చేయించుకున్నారో ఆ విధంగానే మా తాతగారి చేత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో కర్నూలులో సాయిబాబా మందిరం కట్టించి అక్కడ నాలుగు అడుగుల విగ్రహ ప్రతిష్ఠ చేయించారు బాబాగారు. ఆ విధంగానే నాకు కూడా బాబాగారు కల్లో కనబడి సర్కార్ తోట సాయిబాబా మందిరం నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ మందిరం నిర్మాణం చేసిన తర్వాత వెనకాల మీకు కనపడుతున్న బాబాగారి విగ్రహంతో ఈ మందిరం ప్రారంభోత్సవం జరిగిందనమాట. అలానే బాబా గారిని ప్రార్థన చేశారు, బాబా నన్ను గుడి కట్టమన్నారు, మీరు షిరిడి నుంచి వచ్చి ఇక్కడ ఉద్భవించాలని చెప్పి నేను బాబా గారిని ప్రార్థన చేశానమాట. అంటే ఆ శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి తదేక దీక్షతో ధ్యానం చేస్తూ ఉంటే అనుకోకుండా షిరిడీలో ఉన్న శివనేశ్వర స్వామి ద్వారా ఒక ద్వారకామాయి ఫోటో వేయబడి అది శంకరయ్య గారి యొక్క ఆధ్వర్యంలో రాబడి మన మందిరానికి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున మన మందిరం రావడం జరిగింది. ఇరవై నాలుగు నైటు ఉయ్యూరు వెళ్ళింది ఆ మంది ఆ ఫోటో. ఇరవై ఐదు తర్వాత ఇరవై ఆరు మార్నింగ్ ఉయ్యూరు నుంచి విజయవాడ వరకు పాదయాత్రతో నేను, అమ్ములు సాంబశివరావు, ఆలబ్బాయి, మా అబ్బాయి మొత్తం పదకొండు మంది కలిసి పాదయాత్రతో ఉయ్యూరు నుంచి విజయవాడ మెరిస్టెల్లా కాలేజీ వరకు పాదయాత్రతో చేసి ఆ ఫోటోని తీసుకెళ్ళడం జరిగింది. ఆ తెల్లారి ఆరు గంటల కల్లా ఆ ద్వారకామాయి ఫోటో మెరిస్టెల్లా కాలేజీ సాయిబాబా మందిరంలో పెట్టి ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి నామ సంకీర్తన నలభై తొమ్మిది రోజులు దేదీప్యమానంగా నిర్విరామముగా జరిగిందనమాట. అప్పుడు జరిగే నామ సంకీర్తన యావత్ ప్రపంచమంతా కూడా వ్యాపించింది. ఆ రోజు నుంచి బాబా గారిని యావత్ ప్రపంచమంతా కూడా కొనియాడటం మొదలుపెట్టారు, పూజ చేయటం మొదలుపెట్టారు. ఆ నలభై తొమ్మిది రోజులు రోజులు కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను ఆ బాబా ఫోటోని అడగటం జరిగింది. వాళ్ళు ఏమనంటే ఏమన్నారు. సరే, నేను మచిలీపట్నం వచ్చేసాను. అది అనుకోకుండా ఆ ద్వారకామాయి ఫోటో ఎక్కడికి వెళ్ళిందంటే ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. అక్కడ ఆరు నెలల పాటు అక్కడ బాబా గారు ఉన్నారు. ఆ తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళీ ఖమ్మం కృష్ణమూర్తి గారి దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ ఆ ఫోటోతోనే అక్కడ ఆశ్రమం ప్రారంభోత్సవం జరిగింది. ఆ ప్రారంభోత్సవం జరిగిన వన్ ఇయర్కి అక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. అప్పుడు నేను కే కృష్ణమూర్తి గారికి లెటర్ రాశా, స్వామి నాకు ద్వారకామాయి ఫోటో ఇస్తే నేను ఆ ఫోటోతో మందిరం ప్రారంభోత్సవం చేసుకుంటానంటే తప్పకుండా అని చెప్పి ఆయన ఇవ్వటం జరిగింది. ఆ ఫోటోలో మళ్ళీ కూడా పూలమ్మ గారి దగ్గరికి కూడా వెళ్ళింది. అక్కడ వారు కూడా పూజలు చేశారు, ఖమ్మం కృష్ణమూర్తి గారు పూజలు చేశారు, ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు కూడా పూజలు చేయబడి మళ్ళీ ఆ ఫోటో మనకి నైన్టీన్ ఎయిటీ నైన్ మార్చిలో మరి ఆ ఫోటో మన మందిరం రావడం జరిగింది. ఆ ఫోటోతోనే ఈ మందిరం ప్రారంభోత్సవం జరిగిందనమాట. ప్రారంభోత్సవం అయిన రెండు సంవత్సరాలకి నేను విగ్రహ ప్రతిష్ఠ చేశాను. అప్పుడు ఈ ఫోటో తీసుకెళ్ళిపోవడానికి విజయవాడ నుంచి పది మంది వచ్చారు.
రహీం గారు మీకు గుళ్ళో విగ్రహం వచ్చేసింది కనుక ఆ ఫోటో మాకు ఇస్తే మేము విజయవాడ తీసుకెళ్ళిపోతాం, మేము పూజలు పెట్టుకుంటాం అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు ఆ ఫోటోకి చాలా లింక్ ఉందన్నమాట. ఎందుకంటే నేను సంకల్పం చేస్తేనే ఆ ఫోటో శివనేశ్వర స్వామి ద్వారా వేయబడి, శంకరయ్య గారి ద్వారా రాబడి, నా మా మన గుడికి వచ్చి ఆ మందిరంలో ప్రా ప్రారంభోత్సవం చేయబడి నాకెంతో ఏ దీవెనలు వచ్చిన ఫోటో అనమాట.
వచ్చింది.
ఆ ఫోటో ఆ ఫోటో తీసుకెళ్తే విజయవాడ నుంచి పది మంది వస్తే వాళ్ళతో ఏమన్నానంటే, వెంకటేశ్వరరావు గారు ఆ ఫోటోకి నాకు చాలా లింక్ ఉందండి, ఆయన నాకు ఆ ఫోటోని వదిలిపెట్టి నేను ఉండలేను, నేను రహీం కావాలనుకుంటే ఆ ఫోటో ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోండి, రహీం అక్కర్లేదనుకుంటే ఆ ఫోటో మీరు తీసుకెళ్ళిపోమని చెప్పడం జరిగింది. వాళ్ళు నా మాటలు విని నా మీద ప్రేమతో ఆ ఫోటోని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ ఫోటో ఈ రోజున బాబా గారి విగ్రహం పక్క పక్కన గుడి రూములో ప్రతిష్ఠ చేయడం జరిగింది. చూసారా, నేను మొట్టమొదటిగా సంకల్పం చేయగానే శివనేశ్వర స్వామి గారి ద్వారా వేయించారు, ఖమ్మం వేయించారు. అక్కడి నుంచి డి శంకరయ్య గారి ద్వారా రాబడి మచిలీపట్నం వచ్చి ఇక్కడి నుంచి పాదయాత్ర చేయబడి అక్కడ నలభై తొమ్మిది రోజులు నిర్విరామంగా నామ సంకీర్తన గ్రాండ్ సక్సెస్ చేయించారు బాబా గారు. అలాంటి ఫోటో ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో
ఇప్పుడు మనం ఇందాక అక్కడ
అది. ఓకే, తర్వాత నెక్స్ట్
నెక్స్ట్ బాబా మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ సాయినామం జరిగింది కదా, అది ఎలా జరిగింది?
ఈ నామ సంకీర్తన బాబా గారి యొక్క ఆశీర్వాదంతో డి శంకరయ్య గారు ద్వారా ఈ నామ సంకీర్తన మొట్టమొదటిగా ప్రచారం చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, అంటే ఇండియాలోనే. ఆ తర్వాత నేను ఏం చేశానంటే ఆ నామ సంకీర్తనని నేను కూడా మూడు వందల అరవై రోజులు చేయాలని చెప్పి సంకల్పంతో షిరిడి సాయిబాబా ధ్యాన మందిరంలో అఖండ జ్యోతి వెలిగించి మూడు వందల అరవై రోజులు నామ సంకీర్తన ప్రారంభించాను. ఇక్కడ నూట ఎనిమిది రోజులు నిర్విరామంగా జరిగిన తర్వాత ఈ నామము అనేక ప్లేసెస్లో తీసుకెళ్ళా. విజయవాడ తీసుకెళ్ళాను, కొత్తగూడెం తీసుకెళ్ళాను, తిరువూరు తీసుకెళ్ళాను, ఇలాగా నా అవనిగడ్డ ఇటు అన్ని చోట్ల కూడా ఈ నామ సంకీర్తన తీసుకెళ్ళటం జరిగింది. మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత లాస్ట్లో పూర్ణావతి మళ్ళీ మన షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం ముందు జరిగిందనమాట.
మూడు వందల అరవై ఐదు రోజులు నిర్విరామముగా నామ సంకీర్తన ఆగకుండా చేయటం అనేది అది మన శక్తి కాదండి.
కాదు.
షిరిడి సాయిబాబా గారి దయ ఉంటేనే ఆ కార్యక్రమం సక్సెస్ అవుద్ది, గ్రాండ్గా నిర్విరామం జరుగుద్ది అనమాట. అది మన శక్తి అనుకుంటే అది ఆగిపోద్ది.
అవును.
మన శక్తి కాదు, బాబా శక్తి అనుకుంటేనే అది ప్రతిఫలిస్తుంది అనమాట. కనుక మీరందరూ కూడా షిరిడి సాయిబాబా గారిని ధ్యానించి పూజ చేసి వారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. చూసారా, రూపాయి లేకుండా రూపాయి లేకుండా రూపాయి లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు నామ సంకీర్తన జరిగిందంటే మొత్తం టోటల్ అమౌంట్ ఎంత అయింది తెలుసండి? పది లక్షలు అయింది ఆ రోజున. మళ్ళీ పది లక్షల రూపాయలు ఎలా వచ్చింది, ఎలా కార్యక్రమం జరిగింది అంటే అంతా బాబా గారి దయ ఉంటేనే ఆ కార్యక్రమం జరుగుతుంది అనమాట. ఇది యథార్థం, అక్షర సత్యాలు. కనుక మీరందరూ కూడా బాబా గారిని, బాబా గారి జీవిత చరిత్ర చదవండి, ఆయన పూజ చేసుకోండి, ధ్యానం చేయండి. వారి యొక్క కృప మీకు తప్పకుండా లభిస్తుందని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
అలాగే బాబా, మీకు అమ్మవారి మందిరం కూడా మనం వెళ్ళి విగ్రహాలు తీసుకొచ్చాం మహాబలిపురంలో. మీరు నన్ను అడిగారు, అమ్మ నాకు ఇట్లా అమ్మవారి గుడి కట్టాలంది, ఇవన్నీ మీ సైట్లే కదా. ఎన్ని సైట్లు బాబా మీవి?
నాలుగు,
నాలుగు సైట్లు ఇక్కడ గుడికి మందిరానికే ఇచ్చేశారండి. దానికి బాబా గొప్పతనం ఒక నిలువెత్తు దర్పణం అయితే వాళ్ళ పిల్లలు కూడా అందరూ ఒప్పుకొని మాకేమీ అక్కర్లేదు బాబాకు, నువ్వు నీ ఇష్టం నాన్న చేసుకో అని చెప్పి ఆ పిల్లలు కూడా చాలా గొప్పవాళ్ళు కదా నిజంగా మాట్లాడితే. అయితే ఆ ప్లేస్లో మేము అంటే ఇంకా ఎదురుంది చూపిస్తాను. ఇది బాబా మందిరం. ఇదంతా ఎన్ని ఎన్ని సెంట్లు బాబా ఇది?
ఇది ఐదున్నర, అది తొమ్మిదిన్నర.
ఇది ఐదున్నర సెంట్లు బాబా మందిరం. అదే తొమ్మిదిన్నర సెంట్లు, అది కూడా రెండు సై రెండు సైట్లు లాగా ఉన్నట్టున్నాయి. అందులో కూడా అవును, అందులో కూడా అమ్మవారు ఎవరెవరు బాబా?
మంగిడిపూడి మంగిడిపూడి గుడి ఉంటుంది.
ముగ్గురు అమ్మ, సరస్వతి, లలితామాత, లక్ష్మీమాత.
సరస్వతి మాత, లలితామాత, లక్ష్మీమాత.
ఈ ముగ్గురిని మేము బా అమ్మ ఇట్లా విగ్రహాలు కావాలి అంటే ఆ రోజుల్లోనే ఎన్ని సంవత్సరాలు నేను బాబా విగ్రహ ప్రతిష్ఠ చేసి?
ఆరు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు.
తొమ్మిదా తొమ్మిది సంవత్సరాల క్రితం మేము మహాబలిపురం వెళ్ళి బాబా నేను మా వారు మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాలు మేము ఆర్డర్ చేసి వచ్చి మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ కూడా నిజంగా ఆయన దగ్గర ఆ రోజు కూడా డబ్బులు లేవు, ఇంకెట్లా అనేసి ఆయన పాపం చాలా బెంగ పెట్టుకున్నారు. అంటే దాన్ని ప్రతిష్ఠ చేయాలంటే డబ్బులు కావాలి, ఏం చేయాలి అని నన్ను అడిగారు. బాబా ఏం కాదు అంటే అంటే ఆయన నమ్మకం చేస్తారని, కానీ ఏదో ఒక విధంగా కొంచెం అన్న కొంచెం అనుమానం వస్తుంది కదా, భయం వేస్తుంది, దగ్గరకు వచ్చేస్తున్నాయి మంచి రోజులు అని అంటే నిజంగా బాబా వారే ముందుకు వచ్చినట్లుగా మాకు మా సైకిల్ స్వామి అన్నయ్య రూపంలో నేను అన్నదానం నేను నేను అన్న అడిగాను, అన్న ఇట్లా భోజనం అంతా రెండు వేల మందికి మీరు భోజనం పెడతారంటే అయ్యో తప్పకుండా తల్లి నేను చేస్తానన్నారు. అలాగా రెండు వేల మంది ఆ రోజు వస్తే ఒక నిజంగా ఒక వైకుంఠం లాగా ఇదంతా చాలా అద్భుతంగా ఆ రోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. రెండు వేల మందికి అన్న అన్నప్రసాదం వితరణ జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు అండి. నిజంగా ఇక్కడ లేని దేవీ దేవత లేరండి. నిజంగా మాట్లాడితే ఇక్కడ దత్తుడు నాడు చూశారు మీరు ఇందాక, తర్వాత అలాగే బాబా వచ్చి కూర్చొని వెలిశారు, ఇక్కడ మహాత్ములు తిరిగారు. అలాగే మీకు ఇంకా చూపిస్తాను నేను అక్కడ రావి చెట్టు, అలాగే వేప చెట్టు, అలాగే అవన్నీ కూడా ముందర అంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మొత్తం అంతా ఈ ప్లేస్లో ఒక మహాత్ములు తిరిగిన ఆ ప్లేస్ అండి. కాబట్టి ఇలాంటి మందిరాలు వెలవగలుగుతాయి, ఇలాంటి మహాత్ములతో పని చేయించుకుంటారు. ఈ వాళ్ళకి కూడా బాబావారు తన ఇల్లు తన వాకిలి మర్చిపోయేసి బాబా పాదాల దగ్గరే ఇక్కడే ఆయన పడుకొని ఆయన ఎలా చేస్తారంటే తెల్లవారుతూ ఆయన ఆయన వయసు నిజంగా ఇప్పుడు ఎనభై సంవత్సరాలండి, డెబ్బై తొమ్మిది అంటే మరి ఎనభై దగ్గర అయ్యారు. అయితే ఆయన ఎన్నేళ్ళు, ఇరవై ఏళ్ళుగా బాబా గుడి కట్టారు మీరు, నలభై నలభై ఏళ్ళుగా ఆ ఇల్లును ఆ సంసారాన్ని అందరినీ వదిలేసి, అంటే వాళ్ళంటే వదిలేసి పట్టించుకోవడం కాదు, ఆయన బ్యాంకు డబ్బులతో వచ్చిన రిటైర్మెంట్ అయినా కూడా ఆ డబ్బుల్ని అందరికి ఎవరికి వాళ్ళే సెట్ చేసి హాయిగా బాబా పాదాల చెంత ఇక్కడే పడుకొని తెల్లవారుజామున మూడింటికో ఎప్పుడో లేచి ఇదంతా మొత్తం ఆయనే ఊడ్చుకుంటాడంట. ఒకరోజు నేను రహీం బాబా అంటే ఏదో గొప్పగా ఉంటారు అనుకుని అనుకొని నేను ఇక్కడికి వస్తే ఆయన చీపురుతో ఊడుస్తున్నాడు. అప్పుడు నేను బాబా ఏదంటే నేనేనమ్మా అన్నారు ఒకసారి. అంటే మా పరిచయం కొత్త కొత్తల్లో మన ఇంటికి వచ్చారు అది వేరు, తర్వాత అంటే మన ఇంటికి వచ్చిన అది వేరు, అపీరియన్స్ వేరు. ఇక్కడికి వచ్చి చూస్తే నేను గుర్తుపట్టలేను అనమాట ఒకసారి. అప్పుడు నేనేనమ్మా అన్నారు. అయ్యో బాబా సారీ మిమ్మల్ని మర్చిపోయాను అంటే ఎట్లాగంటే ఒక చిన్న తుండు కట్టుకొని ఆయన ఎటువంటి సేవకు అంటే నేను ఇలా ఉండాలి, ఒక రహీం బాబా అంటే ఒక గొప్పగా ఉండాలి, ఒక గురువుగా ఖ్యాతి చెందాలి, అలాంటివి ఏమీ ఆయనకు లేవండి. డబ్బులు సంపాదించేయాలి, కోట్లు సంపాదించేయాలి, నేను ఒక పీఠం పెట్టేయాలి, ఇలాంటివి ఏమీ లేదండి. నేను ఎందుకంటే చెప్తున్నా అంటే ఈ కలియుగంలో చాలా ఉన్న చాలా మంది ఉన్నారు, అలా జరగాలి. కానీ నేను కళ్ళతో ప్రత్యక్షంగా ఆడ చూసినట్టే మీతో అందరితో నేను పంచుకుంటున్నానండి. ఈరోజు ఆయన ఆయన సొంత డబ్బులు పెట్టి ఈరోజు కూడా ఆయన ముప్పై వేలు ఎంతో పెన్షన్ వస్తుంది అనుకుంటా, నలభై వేలు వస్తుందంట. నేను నాకు పరిచయం ఇరవై వేలు వచ్చేది, దాంట్లో పదివేలేమో మా అక్కడ దునికి వీరికి ఇచ్చేసేవారు, పదివేలు మాత్రమే ఇంట్లోకి ఖర్చు పడేవారు. ఇప్పుడు నలభై అంట, నలభైలో ఇరవై ఇంటికి ఫ్యామిలీకి ఇచ్చేస్తే ఇరవై వేలు ఈ మందిరానికి ఇస్తారంట. ఇదిగో ఆ ఉండి ఉంది, ఆ ఉండిలో నెలకు వస్తే మహా అంటే మూడు వేలు రెండు వేలు వస్తాయేమో తెలియదు, ఎందుకంటే మందిరాలు ఎక్కువైపోయినాయి కాబట్టి మందిరాలు కూడా రావట్లేదు. కాబట్టి దాంతో రోజు దుని వెలగాల్సిందే, నా సాయినాథుడికి అన్నీ జరగాల్సిందే అని మూడింటికి లేచి ముప్పై మూడు సంవత్సరాలకు వెలుగుతుందంట దుని.
ముప్పై మూడు సంవత్సరాలు వెలుగుతుంది.
అలానే ప్రతిరోజు ఆయన చీపురుతో ఊడ్చేసుకొని స్వామికి చక్కగా అభిషేకం చేసి ఎంత సేవ అంటే నేను అంటాను, బాబాయ్ ఎందుకో అంత కష్టపడుతున్నాడు. అయ్యో లేదమ్మా, బాబావారు మరి నాకు ఇచ్చిన పని అప్పచెప్పారు, ఆ పనిని నేను నిర్వర్తించాలి కదా అని చెప్పేసి అని అత్యంత అద్భుతంగా నాకు నాకు కూడా అందుకే ఇలాంటి వాళ్ళు ఎందుకు మీకు పరిచయం చేస్తానంటే మన వల్ల ఏమీ కాదు అని అనుకోకండి, ఆదర్శం మనకంతా వీళ్ళందరూ. కాబట్టి నాకు ఏమొస్తుంది యూట్యూబ్ చే చేస్తే ఏమీ రాదు.
మీ అందరికీ మోటివేషన్, మనం ఏమైనా చేయగలం, ఎనభై సంవత్సరాలు మంచం ఎక్కి నా వల్ల ఏమీ కాదు అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి ఏమనుకోలే, అరే మన రహీం బాబా ఇలాంటి వాళ్ళు ఎంతో అద్భుతంగా ఆ యొక్క మందిరానికి సేవ చేసుకొని ఇట్లా ఉన్న ఎంతోమంది మహాత్ములు, రహీం బాబాయనే కాదు ఇంకా చాలామంది ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళంతా ఈ మందిరాన్ని అంటే ఇలా చూసుకుంటున్నాం కదా, సేవ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి మనందరూ మోటివేషన్ అంటే ఆదర్శంగా తీసుకొని మనమంతా కూడా సాయి సేవలో కావచ్చు, లేదంటే మనం చేసే వృత్తిలో కావచ్చు, ఏదైనా సరే మనం అలా చేసుకోవాలి తప్ప మనం నీరసం లేదా నేనేమి చేయలేనేమో అని ఒక నిస్సహాయత మనకి ఎవరికి రాకూడదండి. నిజంగా అది నేను బాబాలో చూశాను. బాబా ఈనాటి కూడా అంత సేవ చేసుకొని చాలా వచ్చిన వాళ్ళతో మాట్లాడతారు, తర్వాత అలాగే పారాయణ చేసుకుంటారు, అలాగే ధ్యానం చేసుకుంటారు, అలాగే బాబాను చూసుకుంటారు. మరి ఆయన ఎన్ని పనులు చేసుకుంటారో ఇంకా ఆయనకి ఇదే ప్రపంచం. అంటే ఒక్కొక్కరికి ఒక ప్రపంచం ఇస్తారు భగవంతుడు. కొంతమందికి ప్రాపంచిక విషయాలు ప్రపంచం అయితే, కొంతమందికి ఆధ్యాత్మిక చింతన ప్రపంచం అనమాట. కానీ రహీం బాబాకి ఆధ్యాత్మిక చింతనే ఆయన ప్రపంచం అండి. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ మనం ఆదర్శంగా తీసుకొని హాయిగా ఉందాం. బాబా ఇంకా లాస్ట్లో ఇంకొక మాట, మా సిద్ధమంగళ సూత్రం గురించి, అలాగే మా యొక్క యూట్యూబ్ చూసే ప్రేక్షకులందరికీ మీరు ఇచ్చే చిన్న సలహా ఏమన్నా ఉందా బాబా?
నేను నాకును నిర్మలా గారికి పరిచయం అయిన తర్వాత చాలాసార్లు గుడివాడ వెళ్ళడం జరిగింది. ఆమె చాలామంది భక్తులను కూడ కూడబెట్టి బాబా గురు చరిత్ర చదివించడం, పారాయణ చేయించడం, వా బాబా గారి దత్తుడి గురించి, శ్రీపాద వల్లభుల గురించి కూడా ప్రవచనాలు అక్కడ చెప్తూ ఉండేవారు. ఆ టైంలో నాకు కూడా నేను కూడా వెళ్ళడం జరిగింది, ఆయన వెళ్ళడం జరిగింది. ఆమెలో ఒక రకమైన ఒక శక్తి ఉందండి. ఎందుకంటే ఆమె నలుగురిని ఆకట్టుకుని దైవ శక్తిని నలుగురికి పంచిపెట్టే అవకాశం ఆ నోటి ద్వారా దొరుకుతుందన్నమాట. ఇది గ్రహించాను నేను. అమ్మా, అక్కడున్న భక్తులతన్నా ఇవాళ నుంచి మీరంతా కూడా నిర్మలాదేవి గారు అనమాకండి, మాతాజీ అని పిలవండి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అక్కడ ఆ టైంలో సంకల్పం చేసి నా చేత ఆమెకి మాతాజీ అని చెప్పి బిరుదు అక్కడ ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భక్తులందరి చేత మాతాజీగా పిలువబడుతున్నారు. అది కాకుండా ఆమె తెలుసుకున్న జ్ఞానాన్నంతా కూడా భక్తులందరూ కూడా పంచిపెడుతున్నారు. ప్రతి ఊరు తిరుగుతూ ఉండి ఇంటి ఫ్యామిలీని కూడా వదిలిపెట్టేసుకొని కష్ట సుఖాలు పడుతూ దత్తుని గురించి ప్రచారం చేయటంలో అగ్రగణ్యంగా నిలిచారు ఈ రోజున మాతాజీ నిర్మలాదేవి గారు. ఎందుకంటే అందరూ చేయలేరండి, అన్ని పనులు అందరూ చేయలేరు. దేవుడు ఏం చేస్తారంటే ఒక్కొక్క మనిషితో ఒక్కొక్క రకమైన పనులు చేస్తూ ఉంటాడు. అలాగే ఈ రోజున నిర్మలాదేవి గారి ద్వారా సిద్ధమంగళ స్తోత్రము ప్రచారం చేయాలని చెప్పి ఆమెకి అంటగట్టారు శ్రీపాద వల్లభులు. ఆ శ్రీపాద వల్లభులు వల్లభుల యొక్క ఆశీర్వాదం చేత మాతాజీ నిర్మలాదేవి గారు యావత్ భారతదేశం అంతా కూడా ప్రచారం చేస్తున్నారు. మీరందరూ కూడా ఆమె చెప్పినట్టుగా వింటూ వారు చెప్పినట్టుగా ఆదర్శంగా గ్రంథపఠనం చేస్తూ, ప్రవచనాలు వింటూ, ధ్యానం చేస్తూ శ్రీపాదవల్లభుల యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి, మీకు అందరూ కూడా శ్రీపాదవల్లభుల యొక్క దీవెనలు లభించాలని చెప్పి, మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని చెప్పి నేను శ్రీపాదవల్లభుల్ని ప్రార్థన చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జయ గురుదత్త బాబా. చాలా అద్భుతంగా చెప్పారు బాబా మీరు. అంటే మనం సాధన అంటే సాధన ఎంతసేపటి మనం చేసుకుంటా పోవాల్సిందే తప్ప అది ఒకరోజు ఆపేసి ఆ సాధన కాదు,
ఒక రోజు ఆపితే అయ్యేది కాదండి, నిరంతరం సాధన చేస్తేనే మనం సాధించగలం.
నిరంతరం
ఎవరైతే ఆత్మను పరమాత్మను చేస్తే లయం చేసి మీ ఇష్ట దైవాన్ని ధ్యానం చేస్తారో వారికి అష్టసిద్ధులు లభిస్తాయి. అంటే మీరు చేసే సాధన బట్టి ఆ సిద్ధులు లభిస్తాయి అన్నమాట. ఆ సిద్ధుల కోసం మనం ప్రార్థన చేయకూడదు, ధ్యానం చేయకూడదు. మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి.
ఆ ప్రయత్నంగా వస్తాయి
ఎందుకు చెప్తున్నానంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ధ్యానం చేయటం బాగా అలవాటు. నేను ధ్యానం చేసి పలానా వస్తువు కావాలి, పలానా ఫోటో కావాలి, నాకు ఇంత డబ్బు కావాలంటే ఆటోమేటిక్గా ఇరవై నాలుగు గంటల లోపల అన్నీ ఆ ఫోటోలు వచ్చేస్తాయి, ఆ విగ్రహాలు వచ్చేస్తాయి, ఆ డబ్బులు కూడా వచ్చేస్తాయి. అన్నీ కూడా మనం నేను ఎక్కడికి వెళ్ళక వెళ్ళక్కర్లేదు, సంకల్పం చేసి కూర్చున్న చాలు అన్నీ కూడా సఫలీకృతం అయిపోతూ ఉంటే అయిపోతాయి అన్నమాట. ఈ సఫలీకృతం ఎవరు చేస్తున్నారు? బాబా గారే. నేను బాబా గారిని నమ్ముకున్నాను కనుక బాబా గారు నాకు ఏది కావాలన్నా సరే ఇక్కడికే ఆయన పాదాల దగ్గర తీసుకొచ్చి పెట్టేస్తాడనమాట. ఇది బా దైవం యొక్క గొప్పతనం అన్నమాట. ఆ గొప్పతనాన్ని మనం గ్రహించాలి. కనుక మనం నిరంతరం గ్రంథపఠనం చేయాలా, పూజ చేసుకోవాలా, ధ్యానం చేసుకోవాలా, ఆయన రూపాన్ని మీ హృదయంలో నిలుపుకోవాలా.
సాధన.
అప్పుడే మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఇది యథార్థం.
చాలా అద్భుతంగా చెప్పారు బాబా. సాధన అనేది రోజు నిరంతరం జరిగే సాధనని, అలాగే ధ్యానంతో సర్వము సిద్ధిస్తుందని, సంకల్ప బలం ఉంటే ఏదైనా మన చేతికి ఇట్లా రమ్మంటే వచ్చేస్తుందని నిజంగా ఈ మందిరం ద్వారా మేము చాలా తెలుసుకున్నాను అమ్మ. చాలాసార్లు ఇక్కడ బాబా నావి చాలా ప్రోగ్రామ్స్ పెట్టించారు, ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నోసార్లు బాబా దగ్గరతో అంటే బాబా మేము కలిసి జర్నీ చేయడం జరిగింది మా ఆధ్యాత్మిక జీవితంలో. కాబట్టి బాబా ఆయన చెప్తుంటారు, అమ్మ నేను సంకల్పంతో ఈరోజు ఇది లేదనుకుంటాను, సాయంకాలం కంటే ఎవరో బాబా పాదాల దగ్గర తెచ్చి ఒక కవర్ పెట్టింటారు, ఏంటని చూస్తే ఇలా ఇంత డబ్బు ఉంటుంది, ఇలా ఇదిగో ఈ కాంపౌండ్ కట్టించాను, ఇదంతా చేశాను అని చెప్పేసి చాలా చెప్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, అనుకోకుండా మేము చెప్తున్నాము, ఇదిగో సాక్షాత్తు ఆ శునకం వచ్చింది. ఇవన్నీ భగవంతుడు మనం ప్రతిదీ మనం చూస్తూ ఉంటే భగవంతుడు చేయిస్తున్నాడు అని మనతో మనం కాదు చేసేది అని ఒక మనకు బాహ్య ఆ ఇది ఆ ఎరుక ఉంటుందన్నమాట మనకి. కాబట్టి మనందరం సాధనలో తరిద్దాం, సాధిద్దాం. జై గురుదేవ్ దత్తమ్మ.